తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గ సీతానగరం మండలం మునికూడలి గ్రామంలో ఈ నెల ఆరవ తేదీన అట్టహాసంగా జరిగిన ఎస్పీ న్యూస్ మూడవ వార్షికోత్సవ వేడుకలలో భాగంగా సీతానగరం మండలం ఎస్ఐ రాంకుమార్, పలువురు కానిస్టేబుల్స్, ఎస్పీ న్యూస్ ఛానల్స్ అధినేతలైన కొల్లిపోసు బాబు, సుజాతలను కలిసి ఛానల్ మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ న్యూస్ ఛానల్ అధినేతలు కొల్లిపోసు బాబు, సుజాత దంపతులు సీతానగరం హౌస్ ఆఫీసర్ రామ్కుమార్ను దుస్సాని వారితో సన్మానించి ఎస్పీ న్యూస్ మెమోంటోను ఆయనకు అందజేశారు. అనంతరం S I Raj Kumar S P news channel ను ఉద్దేశించి మాట్లాడుతూ నిజాన్ని నిర్భయంగా అందించడంలో ఎస్పీ న్యూస్ ముందు స్థాయిలో ఉందని గౌరవప్రదంగా మాట్లాడారు.
విజయవంతంగా మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టిన ఎస్పీ న్యూస్కి ధన్యవాదాలు, నా యొక్క అభినందనలు. మరియు ఎస్పీ న్యూస్ చైర్మన్ గారికి, కొల్లి పోలీసు గారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు అండి.